నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత బస్ స్టాండ్ రోడ్లో నవోదయ స్కూల్ ఆపోజిట్లో genuine car's Telangana అని కార్ బజార్ అవుతుందండి. ఈ రోజు ప్రస్తుతానికి అయితే ఢిల్లీలో ఎత్తడం జరిగింది. ఈ రోజు మీకోసం Ford ecosport titanium variant అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. రేటు కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంది, వెహికల్ కూడా క్వాలిటీ ఉంది. ఆ రెండు Ford ecosport titanium variant అండి, రెండు వేల పద్నాలుగు ఎండింగ్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను registration, first owner car, lady driven vehicle. ఆర్సీలో కూడా మీరు చూసుకోవచ్చు, ఆర్సీలో కూడా చూసుకోవచ్చు మీరు. లేడీ డ్రైవెన్ వెహికల్, డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కంప్లీట్ అంటే complete original glasses, original doors, ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ అయితే తిరగలేదండి. వెహికల్ మాత్రం క్వాలిటీ ఉంది. రేటు కూడా ముందే చెప్తున్నాను, రేటు ఆస్కింగ్ ప్రైస్ చెప్తా, ఫైనల్ కూడా చెప్తా. రెండు ఇది దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ రేటుకి ఎక్కడ దొరకదు, నేను చెప్తున్నాగా. మూడు లక్షల యాభై వేలు అంటుండు, ఫైనల్ టు ఫైనల్ మూడు ఇరవైకి ఇస్తాడు, మూడు లక్షల ఇరవై వేలకి ఇస్తాడు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మూడు లక్షల ఇరవై వేలు మీరు ఎక్కడన్నా అడగండి, ఎక్కడ కనుక్కోండి, మూడు లక్షల ఇరవై వేలకు వస్తుందని తెలుసుకోండి. ఇన్సూరెన్స్ వాల్యూలో ఉంది, ఆ వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది, ఒకసారి చూసుకోండి. సిల్వర్ కలర్ అండి, మీకు ఏమన్నా కన్ఫ్యూజ్ అవుతుందేమో అని చెప్తున్నాను నేను. Silver colour Ford EcoSport titanium అండి, రెండు వేల పద్నాలుగు ఎండింగ్ మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదిహేను registration, first owner car, lady driver vehicle ఇది. కంప్లీట్గా డెబ్బై ఏడు వేలు అంటే డెబ్బై ఏడు వేలు తిరిగింది, genuine reading. Left side view చూడొచ్చు, ఫ్రంట్ అండ్ లెఫ్ట్ నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్, ఎక్దమ్ క్వాలిటీ ఉంది కారు. ఫ్రంట్ టైర్లు వచ్చేసి మీకు ఫార్టీ పర్సెంట్ అట్లున్నాయి. ఇగో బి సిరీస్, జనవరి ఆరో తారీఖు ఒకటో నెల రెండు వేల పదిహేను జనవరి. గ్లాసులు అన్ని ఒరిజినల్, డోర్లు అన్ని ఒరిజినల్ చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. ఇగో బి సిరీస్, బి సిరీస్ అన్ని గ్లాసులు ఒకటే. B series left side second door complete అంటే complete original, body lining complete original. Seat కవర్లు వందకు ఎనభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయి, షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లే వందకు ఎనభై శాతంగా ఉన్నాయి. బోర్డులు పెడదామని తీసుకొచ్చా కానీ ఏముంది లేనంటే పెట్టలేదు. వెనకాల టైర్లు వచ్చేసి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్గా టైర్ కండిషన్ ఉందండి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. రేటు కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంది.
ఢిల్లీ ఢిల్లీ ప్రైస్ మూడు లక్షల ఇరవై వేలు. మా కమిషన్ పదిహేను వేలు ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ పదిహేను వేలు ఉంటుంది. మూడు యాభైకి బండి మీ చేతికి వస్తుంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. ఇది ఇది ఢిల్లీలో ఉంది, ఢిల్లీ ప్రైస్ మాత్రమే గమనించండి. ఎందుకంటే నేను ఆల్రెడీ టైటిల్స్లో కూడా ప్రతిదీ పెడుతూనే ఉన్నా కార్ ఢిల్లీలో ఉందని. అయినా సరే ఇది సూర్యాపేటలో ఉందా, ఆంధ్రాలో ఉందా అని అడుగుతున్నారు చాలామంది. ఓకే అండి, చూడొచ్చు కారు. స్టెప్ని అయితే షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నే, ఇది ఒక నైంటీ పర్సెంట్ అట్లా ఉంది స్టెప్ని. రియర్ వైఫర్ ఉంది, డిఫాగర్ ఉంది, high mount stop light, spoiler, roof కూడా చాలా నీట్గా ఉంది. డిక్కీ కూడా కంప్లీట్ అంటే complete original, complete original. Quarter panel punches, dickey joints complete అంటే కంప్లీట్ ఒరిజినల్. క్వార్టర్ ప్యానల్ పంచేసి చూసుకోవచ్చు, complete original. Right side quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్. కంపెనీ లేబుల్స్ కూడా పోలేదు, యాజ్ ఈజ్గా ఉంది. బూట్ స్పేస్ అయితే మంచి స్పేషియస్గా ఉంటుందండి ఇందులో. బాడీ కూడా కంపెనీ లేబుల్స్ కూడా పోలేదు, యాజ్ ఈజ్గా బాడీ చాలా నీట్గా ఉంది, చూడొచ్చు. వాషింగ్ ఇది చేయలేదు, వాషింగ్ చేస్తే ఇంకా బాగుంటుంది. సో అలా ఇంటి దగ్గరికి వచ్చి కాల్ చేయండి, వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇదే వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంటి ముందరనే వీడియో చేయడం జరుగుతుందండి. ఇంతకుముందు కూడా ఒకసారి పెట్టడం జరిగింది ఇది. మనం రైట్ సైడ్ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది. రైట్ సైడ్ డోర్ కంప్లీట్ అంటే complete original. Body lining body lining complete original. Right side door కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. చాబీ कहाँ पर पड़ी है సార్? చాబీ చాబీ మేడం వాళ్ళ సార్ అండి. ఇది బిఈఏ, ఇది బిఈ సిరీస్, అన్ని గ్లాసులు ఒరిజినల్. డెబ్బై ఏడు వేల నూట తొంభై రెండు కిలోమీటర్ జెన్యూన్ రీడింగ్. స్టార్ట్ అయింది బండి, సైలెంట్ ఉంది ఇంజన్ మాత్రం, హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, చాలా లైట్ వెయిట్గా ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, company fitted music system working కండిషన్లో ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అండి. ఏసీ అయితే చిల్డ్ ఏసీ అండి, చిల్డ్ ఏసీ, మాన్యువల్ గేట్స్, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రూఫ్ రూఫ్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. రేటు కూడా రీజనబుల్ ప్రైస్లో ఉందండి, మరీ ఎక్కువ కూడా లేదు, రేటు కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. వెహికల్ మాత్రం క్వాలిటీ ఉంది, తక్కువ రేట్లోనే ఉంది, మిస్ చేసుకోకండి.
ఇంజన్ అయితే చూడొచ్చు, చాలా చాలా అంటే చాలా సైలెంట్గా ఉంది. బండి ఆల్రెడీ స్టార్టింగ్ లో ఉంది. బ్యాక్ కంప్రెసర్ కానీ పంపింగ్ కానీ ఏది లేదు, చూడొచ్చు. ఇంజన్ అయితే పర్ఫెక్ట్ ఉందండి, చాలా సైలెంట్ ఉంది ఇంజన్. ఇంజన్ నాయిస్ కూడా వినొచ్చు, చాలా అంటే చాలా సైలెంట్ ఉంది. కూలెంట్ డబ్బా కూడా దాని కలర్ అనేది షేడ్ కాలేదు, చూడొచ్చు. ఏంటంటే చిన్న చిన్న విషయాల వల్ల మనకు ఆటోమేటిక్గా వెహికల్ అనేది క్వాలిటీ అనేది అర్థమైపోద్ది. యాప్రాన్స్ కూడా కంప్లీట్ అంటే కంపెనీ కంపెనీ లేబుల్స్ ఉన్నాయి, చూడొచ్చు మీరు. లెగ్స్ కానీ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బానట్ పట్టి కూడా ఎక్కడికక్కడ కంపెనీ లేబుల్స్ తోనే ఉంది. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బానట్ కూడా చూడొచ్చండి, కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, కంప్లీట్ ఒరిజినల్. ఇదో ఫోర్డ్ కంపెనీ బానట్. సార్ ఏక్ మినిట్, బాగా రాలేదండి నజీరు ఆయన కొంచెం. ఓకే అండి, వెహికల్ చూశారుగా. Ford ecosport titanium variant అండి, రెండు వే రెండు వేల పద్నాలుగు ఎండింగ్ మ్యానుఫ్యాక్చర్ అండి, రెండు వేల పదిహేను జనవరి రిజిస్ట్రేషన్ అండి. First owner car, lady driven vehicle, డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ జరగలేదు. ఒరిజినల్ వెహికల్, జెన్యున్ వెహికల్, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర మూడు యాభై అడుగుతుంది కానీ ఇక ఫైనల్ రేట్ కూడా చెప్తున్నాను, మూడు లక్షల ఇరవై వేలు, మూడు లక్షల ఇరవై వేలకు ఫైనల్ వస్తుంది. మీరు ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. ఢిల్లీలో ఉంది కారు, ముఖ్యంగా ఢిల్లీలో ఉంది, ఢిల్లీ నుంచే కొనుగోలు చేయాల్సి వస్తుంది. ఓకే అండి, thank you for watching genuine cars Telangana. Okay అండి, thank you.